ఒక మనిషి కోసం వెయిట్ చేస్తున్నాం. ఒక మనిషి బర్త్డే ఈరోజు. ఫుల్ నిద్ర వస్తుంది, షూటింగ్ నుంచి వచ్చి అలసిపోయింది. అయినా ఈ బెలూన్స్ అన్నీ పెట్టి వర్షు చెయ్యి వాసిపోయింది బెలూన్లు పెట్టి పెట్టి అవన్నీ అతకబెట్టారు, ఇంకా రావట్లే. Hello, hi, welcome to rjrenuvlogs YouTube channel. నా బ్యాక్గ్రౌండ్లో బెలూన్స్ చూస్తున్నారు కదా. సో యా, ఈరోజు పృథ్వీ బర్త్డే. ఇప్పుడే నేను ఒక షూట్ ఉంటే కంప్లీట్ చేసుకొని వచ్చాను. సో ఆఫ్టర్నూన్ 1 అవుతుంది. ఇప్పుడు లంచ్ చేయాలి. లంచ్ చేసిన తర్వాత వర్షిని స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చూడాలి ఏదైనా ప్లానింగ్స్. ఏమో పెద్ద మనిషి, అయ్యో.
అక్క దబ్బా దబ్బా
ఆగ్రా ఇది పట్టట్లేదు ఫింగర్ లోపలికి వెళ్ళి. డబ్బా డబ్బా లేదు, గిబ్బా గిబ్బా లేదు. మీ అంగడి వైరల్ తెలుసా?
నేను చిన్న పిల్లోన్ని పెద్ద పెద్ద బెలూన్ చేస్తున్నా.
Shit, sorry.
Mummy, నేను చిన్న పిల్లోన్ని పెద్ద బెలూన్ చేస్తున్నా. ఇప్పుడు ఒకసారి పోయింది.
And this going to be the special birthday for Prithvi. ఇవి పెట్టి అలసిపోయి ఇట్లా అయితే పడుకున్నాను. అమ్మా, ఇంకొన్ని పెడదామని అనుకుంటున్నాం. ఇంకా కింద లైన్ పెడదామని ప్లాన్ చేస్తున్నా. చిన్న టేబుల్ వేసి అక్కడ అన్ని బెలూన్స్ వేసి కేక్ అరేంజ్ చేయాలి అనేది ఆలోచన. హలో బాబా.
Look. How is it? We can on those center lights too. Yes.
ఇప్పుడు బా నువ్వు జరుగు. సరే, ఇప్పుడు ఆన్ చేయి, ఆ లైట్ ఆన్ చేయి.
Happy birthday.
Happy birthday అని చెప్పండి.
Happy birthday.
Happy birthday!
Shahrukh Khan pose.
ఎవరికి happy birthday?
Happy birthday Prithvi uncle.
Happy birthday, Daddy.
Welcome to Prithvi.
Okay, thank you.
Cake అవుతారా?
పెడతాం.
Actor.
Thank you so much. Light ఇక.
Kadadarshi.
Thank you so much for your efforts.
వద్దు, ముట్టకు ముట్టకు.
వద్దు వద్దు వద్దు.
బాగుంది కదరా?
ఇలా ఇట్లా అయితే
చూసుకోవాలి.
భయంగా నువ్వు ఈ రెండు పిచ్చి
మయాన్గానా?
వయన్.
ఈ హాల్లోదే అమ్మ లైట్.
బాగుంది పేరు వియాన్, అట్లానే పెట్టరు ఇంకోసారి. వయన్ గానా.
పక్క జర్నా.
ఇంకా మనం ఇలా పిక్ చేసుకుందాం. ఏమైంది? ముందు పెన్సిల్ తీసుకో, స్క్వేర్ ఆల్సో షేప్స్ గీసుకొని వాటిని కట్ చేసుకొని దాని మీద బ్రష్ పెన్సిల్.
బెలూన్లన్నీ కట్టి అవన్నీ ఊడిపోతే ఈ లోపు ఈయన వస్తాడా లేడా అని వెయిట్ చేయడం చాలా కష్టం కదా. ఏమంటావు చిక్కి? అవి ఊడిపోతున్నాయి, ఇంకా రావట్లేదు ఈ మనిషి.
ఈ మనిషి రాలేదు.
వెయిటింగ్. లోపు ఆ బెలూన్లన్నీ కింద పడిపోయి. ఆ కిటికీ వేసిరా అమ్మలు, ఆ కిటికీ వేసిరావే.
పని అంత మంచిగా పెట్టినప్పుడు నువ్వు కూడా స్టార్ట్ చేసావు నీ.
ఇవాళ అయితే కేక్ తెచ్చాము, చిన్నదే బుల్లి కేక్. సో ఇప్పుడు దాన్ని కట్ చేయడానికి పెట్టామన్నమాట. చైర్ వేసి చైర్ మీద పెట్టాము. I think ఇది చాక్లెట్ ఫ్లేవర్ అనుకుంటాను. బ్రౌన్ బేర్ నుంచి ఈ కేక్ అయితే ఆర్డర్ చేసాము. ఇంకొక విషయం ఏంటంటే యాక్చువల్లీ రేపు 14th అయితే బిఫోర్ డేనే ఇవన్నీ ప్రిపేర్ చేసామన్నమాట. మళ్ళీ అది కూడా 11 o'clock ఆ టైం కల్లా కట్ చేసాము, ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ స్కూల్ ఉంటుంది కదా అని చెప్పి. అదే అంటున్నాడు, ఏంటి వన్ డే బిఫోర్ సెలబ్రేషన్స్ ఏంటి అని చెప్పేసి. అండ్ ఆ తర్వాత అయితే కామ్గా ఎవరి పని వాళ్ళు చూసుకున్నాం. వర్షిని స్కూల్కి వెళ్ళిపోయిందనమాట. అందుకే ఆ రోజు కూడా మళ్ళీ వర్క్ ఉంటుందని చెప్పి ఈ రోజే ఈ ప్రిపరేషన్స్ అన్నీ చేయడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్స్కి ఇంకా బాగా చేయాలి అని అనుకుంటూ ఉన్నాం. ఎప్పుడు నా బర్త్డేకి పృథ్వీ బర్త్డేకి అంతగా మేము ప్రిపరేషన్స్ ఏమీ చేయము, బట్ ఓన్లీ వర్షిని బర్త్డేకి అయితే ఎక్కువగా చేస్తూ ఉంటాం అన్నమాట. ఈ వీడియోస్ అన్నీ నేను ఎప్పుడో ఎడిటింగ్ చేసి పెట్టి మళ్ళీ ఒకసారి చూసుకొని ఇంకెప్పుడో పోస్ట్ చేస్తూ ఉన్నాను. సో అది అలా జరిగిందనమాట మొత్తానికి బర్త్డే అయితే. ఇక్కడ ఆడియో పెట్టకుండా నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. సింపుల్గా పిల్లలతో అట్లా కొంతసేపు డెకరేషన్ అది చేయించి కేక్ కటింగ్ చేయించాను అనమాట. డిన్నర్కి వెజ్ రైస్ అది చేసుకున్నాము. హ్యాపీగా తినేసి ఇంకా పడుకోవడమే. సో అదండి ఇవాళ వీడియో. హోప్ మీకు నచ్చినట్లయితే ఎప్పట్లాగే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, spread love, bye bye.